వేళ ఆ యొక్క కడప జిల్లా కమలాపురం మండలం చెరువుగట్టున వెలిసినటువంటి శ్రీ వజ్రాల వరాల సుంకులమ్మ తల్లి ఆ యొక్క దేవత పదవ వార్షికోత్సవం బ్రహ్మోత్సవాలను పురస్కరించుకుని రైతులకు పునరంకితమవుతూ నిర్వహించినటువంటి గౌరవ ఆ యొక్క ఎన్సి పుల్లారెడ్డి గారు, ఎక్స్ మార్కెట్ యార్డ్ చైర్మన్ గారు, అలాగే గౌరవనీయులు నాగశేఖర్ గారి ఆధ్వర్యంలో నిర్వహించినటువంటి దాతల సంపూర్ణ సహకారంతో సీనియర్స్ విభాగంలో మొదటి బహుమతిని కైవసం చేసుకున్న వారు కట్టుబడి రోలి మేడం గారు, అలగనూరు, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత నాలుగు వేల ఎనిమిది వందల ఎనిమిది అడుగుల తొమ్మిది అంగుళాల దూరాన్ని లాగి డెబ్బై వేల రూపాయలు కైవసం చేసుకున్నాయి. మొదటి బహుమతి దాత గొల్లూరు అరవిందరెడ్డి గారు, గౌరవ హైదరాబాద్ వారు డెబ్బై వేల రూపాయలు అందజేస్తున్నారు. వారి తరపున మాజీ మార్కెట్ యార్డ్ చైర్మన్ గారు గౌరవనీయులు ఎన్సి పుల్లారెడ్డి గారు అందజేస్తున్నారు. వారు ముందుకు రావాలి. మొదటి బహుమతి సాధించిన వారు నాగేంద్ర మీరు కూడా రాని చెప్పలు కొట్టాలి గట్టిగా అందరూ. గౌరవ సున్నపు నాగేంద్ర గారికి, కమిటీ వారందరికీ కూడా మరొక్కసారి ధన్యవాదాలు. Right, thank you. రెండవ బహుమతిని కైవసం చేసుకున్న వారు ఎంఈఎస్ఆర్ బుల్స్ మాతల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయిపల్లి, ప్రొద్దుటూరు మండల, కడప జిల్లా వారి జత నాలుగు వేల ఆరు వందల ఎనభై ఐదు అడుగుల పదంగులాల దూరాన్ని లాగి రెండవ బహుమతి యాభై వేల రూపాయలు కైవసం చేసుకున్నాయి. రెండవ బహుమతి దాతలు కీర్తిశేషులు గుజ్జుల సుబ్బరాయుడు గారి జ్ఞాపకార్థం వారి కుమారులు రవి గారు, వెంకట ప్రసాద్ గారు. చెప్పలు కట్టాలి గట్టిగా అందరూ. యాభై వేల రూపాయల దాతలు వారికి పేరు పేరున సభామూలకంగా ధన్యవాదాలు. మూడవ బహుమతి కైవసం చేసుకున్న వారు కొందరు రామగోపాల్ రెడ్డి గారు, కుప్పరమంది, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారు నాలుగు వేల ఆరు వందల డెబ్బై ఎనిమిది అడుగుల ఆరంగుళాల దూరాన్ని లాగి మూడో బహుమతి కైవసం చేసుకున్నాయి. మూడో బహుమతి దాతలు పోతిరెడ్డి బ్రదర్స్ శ్రీ పోతిరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారు, పోతిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు. చప్పట్లు కొట్టాలి గట్టిగా అందరూ. నలభై వేల రూపాయలు. Okay right, thank you. ఎవరికి కూడా ధన్యవాదాలు. నాలుగో బహుమతి కైవసం చేసుకున్న వారు ఎం రామాంజనేయులు గారు, పిఆర్పల్లి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా, పట్టాను వీరభద్ర గిత్తల జత నాలుగు వేల ఆరు వందల నలభై నాలుగు అడుగుల రెండు అంగుళాల దూరాన్ని లాగాయి. చప్పట్లు కొట్టాలి గట్టిగా. నాలుగో బహుమతి ముప్పై వేల రూపాయలు. ఆర్ రాజగోపాల్ రెడ్డి గారు, గౌరవ సిఎస్ఎస్ఆర్ మరియు ఎస్ఆర్ఆర్ఎం కాలేజ్ డిగ్రీ కాలేజ్ వారు, పీజీ కాలేజ్ కమలాపురం వారు ముప్పై వేల రూపాయలు. చప్పట్లు కొట్టాలి గట్టిగా. ఐదో బహుమతిని ఎం రామాంజనేయులు గారు, పశువు రంగారెడ్డిపల్లి.
గ్రామం, ప్యాపిలి మండలం. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఐదో బహుమతి సున్నపు నాగేంద్ర గారు, కమలాపురం, కమలాపురం మండలం, కడప జిల్లా వారి జత నాలుగు వేల రెండు వందల డెబ్బై ఒక్క అడుగు దూరాన్ని లాగాయి. ఆ యొక్క ఐదో బహుమతి మోపూరి ఎల్లారెడ్డి గారు, కుప్పురవారిపల్లి వారు ఇరవై వేల రూపాయలు అందజేయవలసిందిగా వారికి విజ్ఞప్తి చేస్తున్నాం. సభలో గట్టిగా అందరూ. Right, thank you. ఆరో బహుమతి ఎం రామాంజనేయులు గారు, పశు రంగారెడ్డిపల్లి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా, మూడు వేల నాలుగు వందల యాభై అడుగుల దూరాన్ని లాగి ఆరో బహుమతి కైవసం చేసుకునే పదివేల రూపాయలు.
మూడు కొట్టాయి చూడు, మూడు ఉన్నాయి చూడు.
ఆరో బహుమతి కీర్తి చేస్తులు చెప్పలి సుబ్రాయుడు గారి జ్ఞాపకార్థం వారి మనవడు కట్టాల కిరణ్ గారు పదివేల రూపాయలు. చప్పట్లు కొట్టాలి గట్టిగా. ఏడో బహుమతి ఐదు వేల రూపాయల మొత్తాన్ని నీల రోహిత్ గారు, నిస్సన్ మధుసూదన్ గారు ఏడో బహుమతి ఐదు వేల రూపాయల దాత. ఏడో బహుమతి కైవసం చేసుకున్న వారు పట్టుపల్లి రాజశేఖర్ గారు, పశు రంగారెడ్డిపల్లి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారు మూడు వేల యాభై ఐదు అడుగుల నాలుగు అంగుళాల దూరం లాగా చప్పట్లు కొట్టాలి గట్టిగా. రైట్, దాతలందరికీ కూడా పేరు పేరున సభామూలకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. రైట్, ఓకేనండి. సహకరించినటువంటి గౌరవ ఎన్సీ పుల్లారెడ్డి గారికి, నాగశేఖర్ గారికి, అలాగే గౌరవ సున్నపు నాగేంద్ర గారికి, కమిటీ వారికి, అలాగే దాతలందరికీ కూడా మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి. రైట్.